ఒక అడవి దగ్గర ఓ కట్టెల కమ్మకాడు జీవించేవాడు. అతను ప్రతిరోజూ తన పాత గొడ్డలితో చెట్లు కొట్టి, కట్టెలు తయారుచేసి, వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. ఒక రోజు, అతను చెట్టు కొడుతూ ఉండగా, అతని గొడ్డలి పొరపాటున నది లోపల పడిపోయింది. అది లోతైన నది కనుక అతను దానిని తీయలేక కంటతడి పెట్టాడు. ఈ సమయంలో నదిలోని దేవత దర్శనమిచ్చి, ఏమైంది బిడ్డా? అని అడిగింది. అప్పుడు కమ్మకాడు అన్నాడు, నాకు ఒక్క గొడ్డలే ఉంది. అది ఈ నదిలో పడిపోయింది. అది లేకపోతే నా జీవనం సాగించలేను. దేవత నవ్వుతూ నీటిలోకి మునిగి ఒక బంగారు గొడ్డలిని తీసుకువచ్చింది. ఇది నీదా? అని అడిగింది. కమ్మకాడు తలూపుతూ, కాదురా దేవతా, అది నా గొడ్డలి కాదు. నా గొడ్డలి పాతదిగా, ఇనుముతో ఉంటుంది, అన్నాడు. తర్వాత దేవత వెళ్ళి ఒక వెండి గొడ్డలిని తీసుకొచ్చి అడిగింది. అతను మళ్లీ అంగీకరించలేదు. మూడవసారి దేవత అతని పాత ఇనుము గొడ్డలిని తీసుకువచ్చి చూపింది. ఆ కమ్మకాడు ఆనందంగా, అదే నా గొడ్డలి దేవత, అన్నాడు. అతని నిజాయితీకి మెచ్చిన దేవత మూడు గొడ్డలుల్ని కూడా అతనికి బహుమతిగా ఇచ్చింది. నీతి, నిజాయితీ ఎప్పుడూ విజయాన్ని తెస్తుంది.